రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారిన లేఖపై బీఆర్ఎస్ MLC Kavitha స్పష్టతనిచ్చారు. పార్టీ అధినేత తన తండ్రి కేసీఆర్కు ఆ లేఖ తానే రాశానని చెప్పారు. అమెరికా పర్యటన ముగించుకుని హైదరాబాద్ చేరుకున్న కవిత శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మీడియాతో మాట్లాడారు. రెండు నెలల కిందట తాను రాసిన లేఖ ఇప్పుడు బయటకు వచ్చిందని, దీని వెనక ఎవరున్నారో తనకు తెలియదన్నారు. రాష్ట్రంలో తాను లేని సమయంలో లేఖ బయటకు రావడం వెనుక ఎవరో ఉన్నారని అనుమానం వ్యక్తం చేశారు కవిత. వరంగల్ సభ తర్వాత రెండు వారాల క్రితం లేఖ రాశానని, అయితే తాను కేసీఆర్కి ఇలా లేఖ రాయడం ఇదే తొలిసారి కాదని, తరచూ రాస్తూ ఉంటానన్నారు. ఇందులో వ్యక్తిగత ఎజెండా ఏమీ లేదన్నారు. పార్టీలో నాయకులు అనుకుంటున్న విషయాలనే లేఖలో ప్రస్తావించారన్నారు. తన లేఖపై బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు సంబరపడాల్సిన అవసరం లేదని కవిత విమర్శించారు. పార్టీ అంతర్గత విషయాలపైనే లేఖలో ప్రస్తావించారన్నారు. పార్టీలో చిన్న చిన్న లోపాల్ని చర్చించుకోవాల్సిన అవసరం ఉందనే విషయాన్నే లేఖలో ప్రస్తావించారని చెప్పారు. కేసీఆర్ చుట్టూ సరైన వ్యక్తులు లేరని, వారి వల్లే పార్టీకి నష్టం జరుగుతోందన్నారు. కేసీఆర్ నాయకత్వంలోనే బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్తుందని, ఆయన నేతృత్వంలోనే రాష్ట్రం బాగుపడుతుందన్నారు.
I had uh, written a letter to my father two weeks back. I don't know how and why it got out. I believe it is a handiwork of some coverts in the party. But I had written nothing but about strengthening the party and about strengthening sir, our uh, father and my leader K C R Garu's uh, uh, leadership. So I believe that the party's coverts should stop working against the interest of the party. The letter that is supposed to be for the internal feedback today got out. I hope the party gets to the depth.